నమస్తే, welcome to Mahathi Bhakti. నేను మహాలక్ష్మి. ఈ రోజు మనం పెద్దమ్మ తల్లి టెంపుల్లో ఉన్నాము. దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇక్కడ అమ్మవారిని ఏ ఏ రూపాల్లో పెట్టారు అనేది కూడా ఇక్కడ మనకి చూసుకోవచ్చు. ఎంట్రన్స్ లోనే అమ్మవారి రూపాలతో పాటు మనకి ఇంకా టెంపుల్లో చాలా అందంగా అలంకరించారు. అవన్నీ కూడా మీకు చూపిస్తాను, రండి. అమ్మవారి అలంకారాల్లో మొదటి రోజున మనం బాలా త్రిపుర సుందరి దేవి అలంకారాన్ని చూసాము. మరి రెండవ అలంకారం ఏంటంటే అమ్మవారిని గాయత్రి దేవి అలంకారం. ఇలా అన్ని అలంకారాలు చక్కగా తీర్చిదిద్దారు. భక్తుల కోసం, వాళ్ళకి అవగాహన కోసం ఇలా ఉంటారు అమ్మవారి రూపాలు అని చెప్పి ఇక్కడ మనకి పేర్లతో సహా ఇచ్చారు. ఇక ఇక్కడ ఏంటి అంటే గజలక్ష్మీదేవి అలంకార దర్శనం అని ఇచ్చారు. ఇక్కడ పెద్దమ్మ తల్లి ఉత్సవాలు కాబట్టి ఆవిడ్ని ఈ రూపంలో ఇక్కడ ఏర్పాటు చేశారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అన్నపూర్ణాదేవి అలంకారం కూడా ఇక్కడ చేస్తారనమాట అమ్మవారిని. ఇక్కడ చూసుకుంటే లలితాదేవి అలంకారం. ఇక ఇక్కడ శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకార దర్శనం అన్నమాట. అమ్మవారు చూడండి ఎంత చక్కగా ఉన్నారు. ప్యాటర్న్ థీమ్ కూడా వీళ్ళు చాలా బాగా తీసుకున్నారండి. అంత డివోషనల్ గా మనకు కనిపిస్తుంది. ఇక్కడ శ్రీ స్కందమాతాదేవి అలంకార దర్శనం, శ్రీ సరస్వతీ దేవి అలంకారం, ఇంకా పెద్దమ్మ తల్లిని శ్రీ దుర్గాదేవి అలంకారం కూడా చేస్తారండి. ఇక్కడ మనకి శ్రీ మహిషాసుర మర్దని అలంకారం కూడా ఉంది. ఇక ఆఖరిగా ఏంటి అంటే శ్రీ పెద్దమ్మ తల్లి అలంకార దర్శనం ఇస్తారు ఆఖరి రోజు. ఆలయంలోని ధ్వజస్తంభంతో పాటు ఆలయం మొత్తం బంతి పూలతో చాలా చక్కగా పచ్చగా పసుపుగా కనిపిస్తుంది. చాలా చక్కగా డెకరేట్ చేశారు. నైట్ పూట అయితే లైటింగ్ లో ఇంకా చాలా బాగుంటుంది. అలాగే మరి ఇవాళ అన్నపూర్ణాదేవి అమ్మవారి రూపాలంకరణ ఎలా ఉందో, ఎందుకంటే స్పెషల్ గా ప్రతి అవతారాన్ని ఆలయం లోపల అమ్మవారు ఉంటారు గర్భగుడిలో, ఆ పక్కన సెట్ వేసి ప్రతి రూపాన్ని కూడా అలంకరిస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం ఇలా చేస్తూనే ఉంటారు. మరి ఆ పక్కన అమ్మవారి అలంకరణ మీకు చూపిస్తాను, రండి.
ఇక ఆలయం లోపలికి వచ్చేసాము. మనకి ఎంట్రన్స్ లోనే అమ్మవారి రూపాలన్నీ ఇక్కడ నిలబెట్టారు. చాలా కలర్ఫుల్ గా ఉన్నారు, చాలా చక్కగా ఉన్నారు అమ్మవారు. ఇక మరో పక్క చూసుకుంటే ఇవాళ అన్నపూర్ణాదేవి అలంకారం కాబట్టి అమ్మవారి రూపాన్ని అలంకారం చేశారు. మరి చూద్దాము. మనకి ఏంటి అంటే తెలంగాణలో బోనాలు సమర్పించడం అనేది ఒక సాంప్రదాయంగా వస్తూ ఉంది. అది ఆషాఢంలో బోనాలు ఎక్కువగా సమర్పిస్తూ ఉంటారు. ఒకవేళ మొక్కులు తీర్చుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ పెద్దమ్మ తల్లి టెంపుల్కి వచ్చి బోనాలని సమర్పించుకుంటూ ఉంటారన్నమాట. వారి మొక్కుల్ని తీర్చుకుంటూ ఉంటారు. అమ్మవారి ఆలయం లోపలే కదండి, బయట కూడా చక్కటి పువ్వులతో అలంకరించి ముస్తాబు చేశారు. ఆలయం చుట్టుపక్కల పరిసరాలన్నీ కూడా అద్భుతంగా ఉన్నాయి. ఇంకా ఇక్కడికి ఏంటంటే భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. భక్తులతో పాటు భవానీలు కూడా మాలలు వేసుకొని ఈ అమ్మవారిని దర్శించుకునేందుకు వస్తున్నారు. మరి ఇక్కడ మనకు ఒక థీమ్ చూసుకోవచ్చు. అమ్మవారి చేతిలో త్రిశూలం పెట్టుకొని ఆ థీమ్ను కూడా తీసుకొచ్చారు. చాలా చాలా బాగుందండి ఆలయం అంతా కూడా. మరి భక్తులైతే మాత్రం పెద్ద ఎత్తున పోటెత్తారు, ఖాళీ లేదు ఆలయం. ఇవండి ఇవాళ మన పెద్దమ్మ తల్లి విశేషాలు.